హాయ్ మామ అందరికి. కూరగాయలు తెద్దామని కూరగాయల షాపుకు పోయినా కూరగాయల రేట్లు చూస్తుంటే గుండె జల్లు అన్నది. బయట ఏం కొనేటట్లేదు, ఏం తినేటట్లేదు.
మమ్మల్ని తీసుకో, మమ్మల్ని తీసుకో, మా రేటు చాలా తక్కువ ఉంది. నన్ను తీసుకుంటే కిలోకి రెండు ఎక్కువ వేస్తా. నన్ను తిను, నీ నల్లగున్న ముఖం తెల్లగా అవుతుంది, బయట హీరో లెక్క కనిపిస్తావు. కేజీ 100 రూపాయలు మాత్రమే. నేను లేకుండా దేశం మీద ఇంతవరకు ఎవ్వరు కూర వండనే వండలే. నేను లేనిది కూర టేస్ట్ గానే రాదు. అందుకే నన్ను తీసుకొని పో, కేజీ 40 రూపాయలే.
నీతోని కూరొంతే కూర టేస్ట్ వస్తుందో రాదో గాని మా కిడ్నీలలో రాళ్ళొచ్చుడైతే ఖాయం.
నీకు బలం రావాలంటే నన్ను తినాల్సిందే. నన్ను తింటే నా బలం మొత్తం నీకేస్తా. కేజీ వచ్చి 60 రూపాయలు మాత్రమే. నా లెక్క లడ్డు కావాలంటే నన్ను తింటే లడ్డు లడ్డుకే అవుతావు. నేను చెప్పింది విని నన్ను తీసుకొని పో. కేజీ వచ్చి 70 రూపాయలే. నేను చెప్పేది విను, కూర మంచిగా రావాలంటే నన్ను తీసుకొని పో. కిలోకి 50 రూపాయలు మాత్రమే.
మీరందరు బాగానే చెప్తురు కానీ మీ రేట్లు చూస్తుంటేనే నాకు భయం అవుతుంది. అట్లా అని లాస్ట్కి ఈ కూరగాయలు తీసుకొని అయితే రూమ్కి వచ్చేసిన.